ఆత్మీయ జీవితంలో స్ట్రైట్గా పెరగాలి. అటో కాలు ఇటో కాలు వేయకూడదు, అటో లోకం ఇటో లోకం వేయకూడదు. నువ్వు తిన్నగా వెళ్ళు. అలాగే వేసిన వాళ్ళు ఉన్నారా బైబిల్లో అంటే చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. సంసోను తన ఆత్మీయ జీవితంలో ప్రియులరా, ఓ పక్కన దేవుడి చేత నాజీరు చేయబడి ఎన్నుకోబడి ఒక ప్రతిష్టాత్మకమైన జీవితం కొరకు రూపొందించబడితే ఎవరితో సాంగత్యం చేశాడు? వేశ్యలతో సాంగత్యం చేశాడు. ఈరోజు నువ్వు వేశ్యలతో సాంగత్యం చేస్తే దేవుడు దేవుడు అంటూ మందిరానికి వస్తూ పాటలు పాడుతూ పరిచర్య చేస్తూ అయ్యగారు అయ్యగారు అంటూనే ఓ పక్కన రహస్యమైన జీవితాన్ని నువ్వు బతికితే అది ఓ రోజు నిన్ను ఏం చేస్తుంది తెలుసా? వంగదీస్తుంది. సంసోనికి ఎప్పుడు బుద్ధి వచ్చింది తెలుసా? రెండు కొళ్ళు పోయిన తర్వాత, తిరగలి విసిరిన తర్వాత ఎప్పుడు బుద్ధి వచ్చింది? చిన్న కుమారుడికి ఎప్పుడు బుద్ధి వచ్చింది తెలుసా? ఆస్తి అంతా పెట్టుకెళ్ళిపోయిన తర్వాత రాలే, దాన్ని దుర్వ్యాపారం చేసి పోగొట్టుకున్న తర్వాత అయ్యో నా తండ్రి ఇంటి వద్ద పనివారికైన ఆహారం ఉంది కానీ నాకు తినడానికి కూడా ఏమీ లేదు. అటు అడుగు ఇటు అడుగేస్తున్నావా? దేవుని సన్నిధిలో నిటారుగా నిలబట్టలేదా? స్ట్రైట్గా ఉండట్లేదా? యోసేపు అండి తన ఆత్మీయ జీవితంలో దేవుని, నా దేవుని ఎదుట ఇంత దుష్కారమైన కార్యం నేను ఎలా చేద్దును అని వచ్చిన అవకాశాన్ని పారిపోయాడు. తప్పేం చేయలే. కానీ ఈ రోజుని మన ఆత్మీయ జీవితంలో ఎలాగుందో తెలుసా ప్రియులరా? భక్తిగా ఉన్నంతసేపు భక్తిగా, అది చల్లారిపోయిన తర్వాత మళ్ళీ మీకు విషయం చెప్తున్నా. మొన్న నేను యాభై రోజులు ఉపవాసం ఉన్నానండి.